యాక్చువల్గా ఇక్కడ టెన్ థౌజండ్ టెన్ థౌజండ్ అని మినిమం వీళ్ళ రిక్వైర్మెంట్ ఆఫ్ లేబర్ వీళ్ళు ఉన్నారు వర్కర్స్. సో వాళ్ళు they are interested to develop the colony also. ఎందుకంటే బయట నుండి వచ్చిన టెక్నికల్ స్టాఫ్స్ కూడా రెసిడెన్షియల్ కూడా డెవలప్ చేయాలనుకున్నారు కనుక it will be big మంచి విలేజ్, అంటే మేజర్ విలేజ్ కింద డెవలప్ కావడానికి అన్ని విధాల అవకాశాలు ఉన్నాయి సార్. రెండోది ఏంటి అని అంటే ఇప్పుడు ఏదైతే హౌస్ సైట్స్ డెవలప్ చేయడం చేస్తున్నారో అక్కడ శానిటేషన్ లేదు, ఎలక్ట్రిఫికేషన్ లేదు, అది మా మా పరిధిలో లేదు అంటున్నారు.
వద్దాం.
కానీ ఫార్మర్స్ ఏమంటున్నారంటే ఆ రెండు కంప్లీట్ చేసి ఇస్తేనే, అండ్ వాటర్ సప్లై, ఈ మూడు ఐడీసీ వాళ్ళు కంప్లీట్ చేస్తేనే వాళ్ళు ఇమీడియట్లీ టేకప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
జయేష్, శానిటేషన్ రిలేటెడ్లో that is our responsibility. We cannot ignore while you are constructing అనే
లేదు లేదు sir. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మీకు ఇందాక చెప్పాను కదా, three hundred crores Government of India నుంచి అదనంగా వచ్చింది. కాలనీలో అన్ని అమ్యూనిటీస్ కూడా మేమే ఏర్పాటు చేస్తాం.
including sanitation and everything. So I would suggest straight you establish one Gram Panchayat, whatever Gram Panchayat requires, Gram Panchayat building, community hall, education, school building and everything.
We are doing it sir.
Mini uh, what you call O P patients చూడడానికి ఒక డాక్టర్ వచ్చి విజిట్ చేస్తాను, ప్రైమరీ హెల్త్ సెంటర్ లాగా డే టైం వాళ్ళకు హెల్త్ రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉన్న ఒక three hours four hours every day వీళ్ళు వచ్చి ఒక అంగన్వాడీ, బేసిక్ ఒక విలేజ్కి ఏమేమి అవసరం ఉంటాయో కలెక్టర్ గారు, ఒక గ్రామ పంచాయతీలో ఏమేమి ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటాయో అన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ ఇప్పుడు మీరు ఏదైతే డిజైన్ చేసిండ్రో అందులో ఉండాలి. వాటికి కావాల్సిన బడ్జెట్ ప్రపోజల్స్, డెవలప్మెంటు ప్లస్ ఈ బెనిఫిషియర్స్ అందరికీ ఇందిరమ్మ స్కీమ్ కింద హౌసెస్ ఇవ్వడానికి వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసి you get that proposal. అంటే entire this area nothing but special economic zone. We have to create everything in one compound. So దాని ప్రకారం చేయండి. మిగిలింది అక్కడ ఇప్పుడు మన రివ్యూ ఉన్నది కదా, I will give you instructions there.
Thank you sir.
Okay, thank you, thank you.